హాయ్ అండి, ఈరోజు డిలీషియస్ అండి, డిలీషియస్ చాలా చాలా సూపర్ ఉందండి. ఈ చుక్క కూరతో నేను పులిహోర చేసుకుందాం అనుకున్నాను అనమాట. ఇలాగా బిర్యానీ ఫ్లేవర్తో చుక్క కూర రైస్ చేశానండి. ఇంకంతే, పలావ్ లాగా అనమాట, అదిరిపోయింది అనమాట అండి. చాలా చాలా బాగుంది. పులుపు తినే వాళ్ళకి, ఇష్టంగా ఉన్న వాళ్ళకైతే ఇంకా టేస్ట్ వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చుతుంది అనమాట. చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంది. కొత్త స్టైల్లో నేను చుక్కకూర పులావ్ రెడీ చేశానండి. చాలా అద్భుతమైన రుచి. ఇలా కప్పు రైస్ తీసుకున్నాను అనమాట. బాస్మతి రైస్ శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చుక్కకూరని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టేసుకుందాము. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్టు మనం టేస్టీ కోసం ఇందులో మనము గుమ్మడి గింజలు, పుచ్చగింజలు వేసుకొని కొద్దిగా జీడిపప్పులు వేసుకొని పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చుక్కకూర కట్ చేసుకున్నాను. ఒక టమాటా ఫుల్ పెద్ద టమాటా అండి, ముక్కలు కట్ చేసుకున్నాను. బిర్యానీ మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ముక్కలు కట్ చేసుకున్నాను. పుదీనా ఉంటే పుదీనా తీసుకొని, నేను కస్తూరి మెతి తీసుకున్నాను ఆ ప్లేస్లో. జీడిపప్పులు ఫ్రెష్గా మనం మిక్సీ పెట్టుకున్న మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా జీడిపప్పులు, గుమ్మడి గింజలు, పచ్చిపప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకున్నాను అనమాట. ఇలాగా మనం ఏదైతే ఫాలో చేసుకుంటామో అది బౌల్ పెట్టేసుకుని అందులో ఫ్రెష్గా మనం 2 గరిటెలు నెయ్యి వేసుకుందాము. కొద్దిగా లైట్గా తీసుకున్నానండి. బిర్యానీ మసాలా వేసుకుని జీడిపప్పులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. జీడిపప్పులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, ఇలాగ చీరికలాగా కాకుండా పెద్దగా కాకుండా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేయించుకున్న తర్వాత టమాటా కూడా ఇలాగా ఇలా నేతిలో వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా అండి, అంటే మసాలా కాదు, అల్లం వెల్లుల్లి తర్వాత పుచ్చగింజలు, జీడిపప్పులు, గుమ్మడి గింజలు చాలా బాగుంటుంది. ఇది మాత్రం కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా వేయించేసుకున్న తర్వాత మనము కట్ చేసుకున్న చుక్కకూర అండి, చుక్కకూర కూడా ఆయిల్ ఇలా నేతిలో మగ్గించుకుందాము. ఈ చుక్కకూర వల్ల కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. గుండె ఆరోగ్యానికి, కంటి చూపుకి, రక్తము ఇందులో అంటే చుక్కకూర ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తం వృద్ధి అవ్వడానికి, జీర్ణక్రియకు ఇందులో ఈ చుక్కకూరలో అంటండి విటమిన్ ఏ ఉంటుందంట. పోషకాలు కూడా పుష్కలంగా ఉంటాయి కాబట్టి రోగనిరోధక శక్తి పెరుగుదలకు, చర్మ ఆరోగ్యానికి చాలా ఈ చుక్కకూర చాలా చాలా ఆరోగ్యానికి మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ చుక్కకూర వల్ల మనం దొరికినప్పుడల్లా ఈ చుక్కకూరను మనము యూజ్ చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాగా ఆయిల్లో కూడా మగ్గిపోతుందండి చుక్కకూర, చాలా త్వరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత అందులో స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా అంటే కొద్దిగా ఓల్ గరం మసాలా పొడి కూడా వేసుకుని కలిపేసుకుని మనము ఏదైతే రైస్ తీసుకున్నాము బౌల్తో. ఆ బౌల్తో కొద్దిగా వెల్తిగా వాటర్ వేసుకుని ఉప్పు చెక్ చేసుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాము పొడి పొడిగా రైస్ రావడానికి. ఇప్పుడు ఉప్పు కూడా చెక్ చేసేసుకొని రైస్ ఇందులో వేసేసుకొని కస్తూరి మేతి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక స్పూన్ కూడా నెయ్యి వేసేసుకొని ఇలాగా దమ్ పెట్టేసుకుందామండి. ఇలాగ ఎత్తు పెట్టేసుకొని సిమ్లో ఒక 20 మినిట్స్ దమ్ పెట్టుకుంటే ఇంకా ఎమ్మి ఎమ్మి చుక్కకూర అండి. చాలా టేస్టీ చుక్కకూర పులావ్ రెడీ అయిపోతుంది. కొత్త స్టైల్లో రెడీ చేశాను నేను, టేస్ట్ ఎంజాయ్ చేశాను. మీరు కూడా కంపల్సరీ టేస్ట్ ఎంజాయ్ చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి చుక్కకూర వల్ల. చాలా టేస్ట్ చాలా బాగుంది. పుల్లగా తినే వాళ్ళకి మాత్రం నిజంగా నచ్చుతుంది అనమాట. చాలా చాలా నేను టేస్ట్ ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఈ చుక్కకూర పులావ్ను రెడీ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ సూపర్ ఉందన్నమాట, అదిరిపోయింది. ఈ చుక్కకూరతో చేసిన పులావ్ కొత్త స్టైల్లో నేను రెడీ చేసిన పులావ్ చాలా బాగుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ని మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేయండి.